హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే నేను చూపించబోయే రెసిపీ రైస్ రిసిపి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మార్నింగ్ హడావిడి లేకుండా చాలా ఈజీగా లంచ్ బాక్సులకైతే ప్రిపేర్ చేసేయచ్చు. ఇంతకీ ఏంటండి ఇది, మీరు చెప్తూనే ఉన్నారు కానీ ఇదేంటో తెలియడం లేదు అని అనుకోకండి. ఇదైతే మటర్ పులావ్, అలానే బఠాణీ పులావ్, తర్వాత Peas pulav అని కూడా అంటారు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. కాంబినేషన్ అయితే రైతా ఉంటే సరిపోతుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఫ్రెష్ బఠానీ ఈ విధంగా నేను ఒలిచి ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని ఆనియన్ ఒకటి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి, కొద్దిగా అల్లం, మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర ఈ విధంగా కాడలతో సహా వేసుకోవాలి. అలానే పుదీనా కూడా ఒక గుప్పెడు కాడలతో సహా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని, ఇది కుక్కర్లోనే కాదండి, కడాయిలో కూడా సేమ్ ప్రాసెస్ కడాయిలో కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే వాటర్ అనేవి ఒక హాఫ్ గ్లాస్ అటు ఇటు వేసుకుంటే సరిపోతుంది, పొడిగా ఉండాలంటే. తర్వాత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని ఇందులోనే స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ మొత్తం ఆయిల్తోనే చేసేసుకోవడమే. ఇక్కడ ఇలాచి, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, అలానే కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఆనియన్స్ అనేవి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్ట్, మొత్తం వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఈ విధంగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ విధంగా బాగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా ఆకులు కూడా వేసేసుకొని మనం ఒలిచి పెట్టుకున్నాం కదా బఠానీని కూడా వేసేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు అలానే కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ మసాలా మొత్తం బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. లేదంటే పచ్చివాసన వచ్చి టేస్ట్ కూడా అంత బాగోదు. కాబట్టి బాగా ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు పెరుగు బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. పెరుగు వేశాక తరకలేమి లేకుండా బాగా ఈ విధంగా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం రైస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నార్మల్ రైస్కి అయితే one and half cup rice వేసుకున్నాను. వాటర్ అయితే టూ అండ్ హాఫ్ కప్ మాత్రమే వేసుకున్నాను. కరెక్ట్గా అయితే సరిపోతుంది. రైస్ పొడి పొడిగా బాగుంటుంది. అంటే ఆల్రెడీ మనం కర్డ్ మొత్తం మసాలా ఉంది కాబట్టి టూ అండ్ హాఫ్ కప్ మాత్రం వేస్తే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో టూ టు త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి, రైస్ పొడి పొడిగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మొత్తం ఒకసారి గరిటతో మరీ ఎక్కువ కదపకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే ఈ విధంగా కొద్దిగా తడిగా అనిపిస్తుంది, చల్లారాక మాత్రం మరీ పొడి పొడిగా ఉంటుంది రైస్ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. లంచ్ బాక్సులకి అయితే చాలా ఈజీగా అయిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.